హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ మటన్ గోంగూర చేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా మటన్లో పసుపు, ఉప్పు వేసి బాగా ఉడకబెట్టాలి. కావాల్సిన పదార్థాలు గోంగూర, ఆనియన్స్, పచ్చిమిరపకాయ. కడాయిలో ఆయిల్ వేసాను. ముందుగా పచ్చిమిరపకాయ, ఆనియన్స్, తర్వాత అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ పచ్చి వాసన వెళ్ళే వరకు బాగా వేయించాలి. తర్వాత కారం, తర్వాత ధనియా, తర్వాత పసుపు, తర్వాత మటన్, తర్వాత మిరియాల పొడి. మటన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. తర్వాత చెక్క, లవంగం, యాలకుల పొడి, తర్వాత కొద్దిగా వాటర్. ఒక పది నిమిషాలు పచ్చివాసన వెళ్ళే వెళ్ళిన తర్వాత గోంగూర వేయాలి. ఇప్పుడు గోంగూర వేస్తున్నా మటన్లో. అలాగే ఒక పది నిమిషాలు పచ్చివాసన వెళ్ళే వరకు బాగా వేయించాలి. తర్వాత కొత్తిమీర. గోంగూర చికెన్, గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.